హాయ్, హలో, నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. నా వీడియోస్ రాక అయితే మాత్రం చాలా రోజులు అయింది కదా. ఇంకా పిల్లలకు సెలవులు ఇచ్చారు, హాలిడేస్ వాళ్ళు ఏంటంటే ఇంక పిల్లలతో కొంచెం అయితే సరిపోయింది. ఇంకా పిల్లలు వచ్చినప్పుడు కూడా వీడియోస్ అంట, బుడ్డోడైతే ఇంటికాడే, పాప హాస్టల్ అని చెప్పాను కదా. ఇంక పాప అయితే వచ్చేసింది. హాస్టల్ నుంచి వస్తే ఆడపిల్లలు అంటే ఇంకా వచ్చి ఇంకా నుంచి బట్టలు అని చెప్పేసి, తలలో పేలు అని చెప్పేసి, ఇంకా అవి వేలు అని చెప్పేసి, హాస్టల్ నుంచి వచ్చాక ఫుడ్ అవన్నీ ఇంకా వండి పెట్టి, ఇంకా అయితే మాత్రం ఈ మధ్య వీడియోస్ అయితే తీసుకున్నా కానీ ఎడిట్ చేసి పెట్టడానికి అయితే టైం లేదు. అందుకని చెప్పేసి అయితే మాత్రం ఈ మధ్య వీడియోస్ అయితే ఇంక కొంచెం అయితే మాత్రం కొంచెం నెగ్లెక్ట్ చేశాను. మళ్ళీ ఇంక ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే మాత్రం కంటిన్యూ వస్తాయి. ఇది ఏంటంటే వినాయక చవితికి ముందు రోజు అయితే వీడియో అండి. నైట్ అయితే మాత్రం రొటీన్ వ్లాగ్ అయితే తీసి చూపిద్దామని చెప్పేసి అయితే మాత్రం సాయంత్రం వ్లాగ్ అయితే చేశాను. ఇంకా సాయంత్రం అంట్లు అయితే వేసుకొని కసులు అవన్నీ జిమ్మేసుకున్నాను అండి. ఇంకా అయితే మాత్రం ఈ రోజు ఏంటంటే సంగటి చేసేసి పచ్చి పులుసు చేసుకుందాం అని చెప్పేసి బియ్యం అవన్నీ నానబెట్టేశాను. ఈ రోజు ఏంటంటే ఉదయం అయితే కసులు జిమ్మేసి ఇల్లు తుడవలేదు. నైట్ అయితే కసులు జిమ్మేసి ఇల్లు అవన్నీ తుడిచేసుకుని ఇంకా అయితే ఇంకా నైట్ అండి ఇదైతే బర్రెల దగ్గర పని అంతా చేసుకొని పొద్దుగుకేసింది. బయట అయితే లైట్ వేయలేదు, బయట లైట్ వేద్దామని చెప్పేసి అయితే మాత్రం వెళ్తున్నాను. బయట లైట్ వేద్దామని చెప్పేసి అంటే కొంచెం ఫైవ్కి ఫైవ్ థర్టీ అలా ఆ టైంలో అయితే మాత్రం సంగటి కోసం అయితే మాత్రం బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. బియ్యం అయితే అంత బాగా నానితే సంగటి అయితే మాత్రం అంత బాగుంటుంది. అందుకని చెప్పేసి అయితే మాత్రం కొంచెం తొందరగానే నానేసుకున్నాను బియ్యాన్ని. ఖచ్చితంగా సంగటిలోకి అయితే మాత్రం ఉప్పు వేయాలండి. ఉప్పు వేయకపోతే మాత్రం సంగటి అయితే అస్సలు టేస్ట్ ఉండదు. నేనైతే రైస్లో కూడా వేస్తాను. అలాగే పచ్చి పులుసుకి అయితే మాత్రం మిరపకాయలు వేయించుతున్నారు. కొంతమంది అయితే టమాటాలు వేసుకొని చేసుకుంటారంటే నేనైతే టమాటాలు ఏమి వేయట్లేదు. ఎండుమిర్చి కొంచెం చింతపండు అనేది ముందే నానబెట్టేసుకున్నాను. ఒక ఆనియను అంతే అండి. నాకైతే మాత్రం కారంగా ఉండే పచ్చి పులుసు అయితే అస్సలు నచ్చదు. నేను స్వీట్, ఇంట్లో వాళ్ళు ఏంటంటే స్వీట్ నచ్చరు, అందుకని చెప్పేసి నేను కొంచెం అయితే తర్వాత బెల్లం అయితే యాడ్ చేసుకుంటాను. మొత్తం అయితే ఈ లోపు అయితే మాత్రం పచ్చి పులుసుకి అయితే నలుస్తూ ఉంది. ఇంకా పచ్చి పులుసు టేస్ట్ అనేది ఎలా ఉంటుందో నేను తిన్నా కాబట్టి పెద్ద నాకు తెలియదు. స్వీట్ అయితే చేస్తాలే కానీ కారంగా అయితే చేత కాదు. అందుకని చేసే అన్నీ అయితే వేయించి పెడితే మొత్తం అయితే మాత్రం నలుస్తుంది పచ్చి పులుసు అయితే. ఏంటో పల్లెటూరైనా కానీ అప్పుడు వరకు ఖాళీగా అట్లా ఇట్లా కూర్చొని ఇంకా అయితే మాత్రం పని దగ్గరికి వచ్చేసరికి కొంచెం అయితే తొందర అయిపోద్ది. ఇంకా పనిలో ఏంటంటే స్పీడ్ స్పీడ్ అని చెప్పేసి అది ఇది అని చెప్పేసి పని అయితే కొంచెం అయితే స్పీడ్ అయిపోతుంది. రేపు నుంచి అయితే మాత్రం బఫిల్లో డైలీ వ్లాగ్స్ అయితే మాత్రం ఖచ్చితంగా అయితే ఇంక ఏ రోజు వ్లాగ్ అయితే ఆ రోజు వచ్చేసిద్ది. ఇంక సంగటికి పిండి వేసుకున్నాను కదా. పెద్దవాళ్ళ రోజుల్లో ఏంటంటే తెడ్డు పెట్టేసి బాగా అయితే ఎనిపేవాళ్ళు. ఆ తెడ్డుతో అయితే నాకైతే పెద్ద చేత కాదు. మా నాయనమ్మ అయితే మాత్రం సంగటి చేసేది. అప్పుడైతే మాత్రం ముద్దలు చేసేదండి. బాగా పెద్ద పెద్ద ముద్దలు చేసేసి ప్లేట్కేసి ఎగరేసి అయితే మాత్రం దబరకైతే ముద్దలు చేసి పెట్టేది.
ఇంకా ఆ రోజులైతే మాత్రం ఇంకా ఇప్పుడు కూడా చేసే వాళ్ళు ఉన్నారులే కానీ నాకైతే తెడ్డుతో అయితే మాత్రం ఎనపడం చేత కదా, అందుకని గెంటెతోనే ఎనుపుతున్నాను. కొంచెం అనుకనుగ్గా ఉంటే మాత్రం సంగటి అయితే మాత్రం చాలా బాగుంటుంది. నేను ఎందుకని చెప్పేసి కొంచెం సంగటి, కొంతమంది ఏంటంటే అచ్చం రాగిపిండితో చేస్తారు కదా, మేమైతే మాత్రం రాగి అచ్చం రాగిపిండితో కాదు, కొంచెం రాగిపిండి ఎక్కువ వేసినా కానీ మా వారికి అయితే నచ్చదు. అందుకని చెప్పేసి నేను మార్నింగ్ అయితే రాగిపిండి వేసి అయితే మాత్రం ఎనుపుతున్నాను. ఇంకైతే మాత్రం ప ఇంతకీ పచ్చడి రాగిపిండి పచ్చడి సంగటి ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. పచ్చడి అంటున్నాను, సారీ అండి, పచ్చి పులుసు సంగటి అయితే మాత్రం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే అంత ఇష్టం ఉండదు. నేను పాలతో నలుస్తారు కదా పచ్చి పులుసు, అది పచ్చిమిరపకాయలు వేసి నేను ఏదైతే మాత్రం బాగా ఇష్టంగా తింటాను. కొంచెం ఉప్పు వేసుకొని అన్నీ కలిపి ఎర్ర తెల్లగడ్డ ఒక ఉల్లిపాయ కానీ చిన్న ఉల్లిపాయ కానీ వేసుకుని పాలతో కానీ నలుచుకుంటే మాత్రం పచ్చి పులుసు ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. ఈసారి మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఈసారి నేను కూడా ట్రై చేసి చూపిస్తాను. అందరం అయితే మాత్రం తినడానికి అయితే వచ్చేసాము. బుడ్డోడు అయితే కొంచెం ముందే తినేశాడు, మేమైతే అందరం తినేస్తున్నాము. నేనైతే చెప్పాను కదా బెల్లం వేసుకొని పచ్చి పులుసు చేసుకుంటాను. కొంచెం అయితే బెల్లం అయితే వేసుకొని గిన్నెలో అయితే పక్కన అయితే పెట్టేసుకున్నాను. అయితే తినేది అయిపోయిందండి. అన్నీ అయితే మాత్రం అంట్లో అన్నీ అయితే సింక్లో వేసేస్తున్నాను. తర్వాత మీకు తెలిసిందే కదా, నైట్ అయితే తిన్నా తిన్నాక ఇంకేం పని చేయమని చేయనని చెప్పేస్తున్నాను కదా అంతకుముందు వీడియో. అన్నీ అయితే ఇంట్లో సర్దేసుకొని ఇంకా అన్ని షింక్లో అయితే వేసేసాను. అంట్లయితే మాత్రం ఈరోజు వ్లాగ్ ఇదే అండి. ఈ వ్లాగ్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.